వన్డే క్రికెట్లో ప్రతిరోజు అనేక రికార్డులు బద్దలవుతుంటాయి. కొన్నిసార్లు బ్యాటర్ అద్భుతాలు చేస్తే, కొన్నిసార్లు బౌలర్ తన బౌ ఘోరమైన బౌలింగ్తో రికార్డు సృష్టిస్తుంటారు. వన్డేలలో అత్యంత వేగవంతమైన డబుల్ సెంచరీ చేసిన ప్రపంచ రికార్డును సృష్టించిన భారత బ్యాటర్ గురించి తెలుసుకుందాం. ఈ ఘనత రెండు వేల ఇరవై రెండులో జరిగింది. ఈ team India player Chris Gayle రికార్డును బద్దలు కొట్టి మరీ చరిత్ర సృష్టించడం గమనార్హం. ఫ్రెండ్స్, ఎప్పుడైనా సరే ఒక ఆటగాడు ఒక చరిత్ర సృష్టించాడు అంటే అది మామూలు విషయం కాదు. అందులోనూ ఒక యువ ఆటగాడు చాలా పెద్ద ప్లాట్ఫామ్లో ఆ ఆ ఘనత సాధించాడంటే అది మామూలు విషయం అసలే కాదు. ఈ బ్యాటర్ ప్రస్తుతం టీమిండియాకు దూరంగా ఉన్నప్పటికీ కూడా అతను మాత్రం సాధించిన రికార్డ్ ఇంకా క్రికెట్ ప్రపంచం ఎప్పుడు గుర్తుపెట్టుకునే ఉంటూనే ఉంటుంది. భారత యువ dangerous batter Ishan Kishan one day క్రికెట్లో అత్యంత వేగవంతమైన డబుల్ సెంచరీ సాధించిన ఘనతను సాధించాడు. ఇషాన్ కిషన్ ఈ రికార్డును ఎంత పవర్ఫుల్గా సాధించాడంటే ప్రత్యర్థి జట్టు బౌలర్లను వేడుకున్నారు. డిసెంబర్ రెండు వేల ఇరవై రెండులో చిట్టగాంగ్లో బంగ్లాదేశ్తో జరిగిన ఈ చారిత్రాత్మకమైన ఇన్నింగ్స్ ఆడాడు. రెగ్యులర్ కెప్టెన్ రోహిత్ శర్మ గాయం కారణంగా అవుట్ కావడంతో ఈ మ్యాచ్ ఇషాన్కు ఒక పెద్ద అవకాశంగా మారింది. ఓపెనింగ్ బాధ్యతను స్వీకరించిన వెంటనే ఇషాన్ వరుసగా ఫోర్లు సిక్స్లు బాదేశాడు. అతను ప్రారంభం నుంచే బంగ్లాదేశ్ ఫాస్ట్ స్పిన్ బౌలర్లపై దాడి చేశాడు. అతని బ్యాటింగ్ శక్తి, సమయస్ఫూర్తి మాత్రమే కాకుండా నిర్భయమైన శైలి కూడా అక్కడ ప్రదర్శింపబడింది. అయితే ఇషాన్ కేవలం నూట ఇరవై ఆరు బంతుల్లో రెండు వందల పరుగులు పూర్తి చేశాడు. అంటే డబల్ సెంచరీ. ఇది వన్డే క్రికెట్ చరిత్రలో అత్యంత వేగవంతమైన డబుల్ సెంచరీ. ఈ సమయంలో అతను నూట ముప్పై ఎనిమిది బంతుల్లో ఈ ఘనత సాధించాడు. వెస్టిండీస్ లెజెండరీ ప్లేయర్ అయిన క్రిస్ గేల్ రికార్డును బద్దలు కొట్టాడు. ఇషాన్ కిషన్ చాలా దూకుడుగా ఆడుతూ వచ్చాడు. ఇషాన్ మొదట ఎనభై ఐదు బంతుల్లోనే సెంచరీ పూర్తి చేసి ఆ తర్వాత వేగాన్ని మరింత పెంచి వంద బంతుల్లోనే తను ఆ ఒక ఘనత సాధించాడు. కేవలం నలభై ఒక్క బంతుల్లోనే ఇదంతా కూడా పూర్తి చేసేసాడు. అయితే దీనిలో ఇరవై నాలుగు ఫోర్లు, పది సిక్స్లు ఉన్నాయి. ఇక ఆ మ్యాచ్లో భారత్ రెండు వందల ఇరవై ఏడు పరుగుల తేడాతో గెలిచింది ఇషాన్ కిషన్ డబుల్ సెంచరీ వల్లే. దానిలో విరాట్ కోహ్లీ కూడా నూట పదమూడు పరుగులు చేశాడు. సో అప్పుడు భారత్ బంగ్లాదేశ్కి నాలుగు వందల తొమ్మిది పరుగులు ఇచ్చింది. లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో నూట ఎనభై రెండు పరుగులకి పరిమితమైన బంగ్లాదేశ్ జట్టు ఇక రెండు వందల ఇరవై ఏడు పరుగులకు అంటే ఆ తేడాతో ఓటమి పాలైంది. అయితే ఇషాన్ ప్రస్తుతం టీమిండియాకు దూరంగా ఉన్న ఉంటున్నప్పటికీ కూడా దేశవాళీ క్రికెట్ అయితే ఆడుతూ వచ్చాడు. వ్యక్తిగత కారణాల వల్ల దక్షిణాఫ్రికా పర్యటన నుంచి తిరిగి వచ్చాడు. ఈ విరామం తర్వాత అతను దేశవాళీ క్రికెట్ రంజీలో ఆడటానికి నిరాకరించడంపై అతని ప్రవర్తనకి బీసీసీఐ అసంతృప్తి చెంది సెంట్రల్ కాంట్రాక్ట్ నుంచి తొలగించబడడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ తన ఆటను చూసి తిరిగి మళ్ళీ బీసీసీఐ కాంట్రాక్ట్లో యాక్సెప్ట్ చేసి ఇప్పుడు ప్రస్తుతం అయితే భారత జట్టులోకి రీఎంట్రీ ఇవ్వడానికి అయితే వెయిట్ చేస్తున్నాడు. చూద్దాం ఏం జరుగుతుంది అనేది.